హైందవ శంఖారావం విజయవాడలో జనవరి 5వ తేదీన లక్షలాది మంది హైందవ శంఖారావంలో పాల్గొనబోతున్నాం. కులాలకు అతీతంగా సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అని ప్రపంచం అంతా కూడా బాగుండాలని, సమస్త జీవరాశులు బాగుండాలని కోరుకునే ఏకైక ధర్మం ప్రపంచంలో హిందూ ధర్మం. ఆ హిందూ ధర్మ దేవాలయాల్ని ప్రభుత్వాలు ఆక్రమించుకుని అక్కడ వచ్చిండేటువంటి డబ్బులతో ఇతర మతాల వారికి అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తూ హిందూ ధర్మ ప్రచారానికి విఘాతం కల్పిస్తున్నారు. ఆ ఇతర మతాల వాళ్ళు హిందూ ధర్మంలో ఉన్న చిన్న చిన్న లోపాల్ని ఎత్తి చూపిస్తూ మతాంతరీకరణ చేయడం ద్వారా హిందూ ధర్మానికి ద్రోహం జరుగుతోంది. హిందూ ధర్మానికి జరిగే ద్రోహం యావత్తు ప్రపంచానికి కూడా ఒక శాపంగా మారుతుంది. అందుకే కులాలకు అతీతంగా మనమందరము హిందువులందరూ ఒక్కటే, కులం అనేటువంటిది ఇంటి లోపలే, గడప దాటితే మనమంతరము హిందువులమే అనే సిద్ధాంతంతో మన దేవస్థానాలన్నీ హిందువుల యొక్క చేతికే రావాలని, ప్రభుత్వ పెత్తనాలు ఉండకూడదని, హిందూ దేవస్థానాల ఆస్తులు ధర్మ కార్యక్రమాల కోసం మాత్రమే ఉపయోగింపబడాలని పెద్ద ఎత్తున విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఉద్యమం జరుగుతోంది. హిందువుగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు అక్కడ పాల్గొనడానికి ప్రయత్నం చేయాలి. మీకు ఏవైనా విజయవాడలో కూడా చాలామందికి పనులు ఉంటాయి. ఆ పనులన్నింటినీ కూడా 5వ తేదీకి మీరు మార్చుకుని అక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో మనం పాల్గొనాలి. సంఘే శక్తి కలౌ యుగే. ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా ఏ రాజకీయ పార్టీ అయినా చూసేది సంఖ్యాబలాన్ని. అటువంటి సంఖ్యాబలాన్ని మనం ప్రదర్శించినప్పుడు అన్ని పార్టీల వాళ్ళు మన వద్దకు వస్తారు, అన్ని పార్టీల వాళ్ళు మనం చెప్పిండేటువంటి పనులు చేస్తారు, అన్ని పార్టీలు మన మంచి కోసం పనిచేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క హిందువుని ప్రార్థిస్తున్నాం, మీకు ఉన్నటువంటి ఒక్క రోజుని ఆ హిందూ శంఖారావంలో, హైందవ శంఖారావంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పార్టీ పరంగా కాకుండా.